Hi, hello, welcome back to our channel Preparation 360. AP constable mains exam రివిజన్లో భాగంగా ఇది డే 21 వీడియో అనమాట. అలాగే డే 20 వీడియోలో గాంధీ యుగానికి సంబంధించిన వీడియో అయితే నిన్న అప్లోడ్ చేసాం. అందరూ ఒకసారి చెక్ చేసుకుని రివిజన్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియోలో కాకతీయులకి సంబంధించిన ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ ఏంటో తెలుసుకుందాం. అలాగే వీడియో స్టార్ట్ చేసే కంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే Please Subscribe Our Channel. కాకతీయుల పరిపాలనలో నాయకత్వ వ్యవస్థ ఎందుకు రూపుదిద్దుకుంది? ఆన్సర్ ముస్లింల దాడుల నేపథ్యంతో సైనిక శక్తిని బలోపేతం చేయడానికి. కాకతీయుల రాజధాని స్థిరంగా వరంగల్గా మారింది ఎవరి ప్రభుత్వంలో? ఆన్సర్ గణపతి దేవుడు. కాకతీయులలో తొలి స్వాతంత్ర పాలకుడుగా చరిత్రకారులు గుర్తించిన ప్రోలరాజు 1 ఏ రాజవంశానికి మునుపటి సామంతుడిగా ఉన్నాడు? ఆన్సర్ చాళుక్యులు. కాకతీయుల కాలంలో అనబివ్వడు, కులదివ్వడు, కన్నదివ్వడు అనే ప్రజానుకూల నినాదాన్ని ఎవరు అమలు చేశారు? ఆన్సర్ ప్రతాపరుద్రుడు 2. కాకతీయులలో మహిళకు సింహాసనం అధిరోహించిన తొలి వ్యక్తి రుద్రమదేవి యొక్క అధికారిక శాసన ముద్ర ఏది? ఆన్సర్ మహారాజాది రాజా. కాకతీయుల చరిత్రలో మత సామరస్యంకు ప్రతీకగా పరిగణించబడే పాలకుడు ఎవరు? ఆన్సర్ రుద్రమదేవి. కాకతీయుల సామ్రాజ్యంలో విరియాల అనే సామంత వంశం ప్రధానంగా అధికారాన్ని నిర్వహించిన ప్రాంతం ఏది? ఆన్సర్ నల్గొండ. కాకతీయుల రాజధానిలోని స్వయంభూ శివాలయం స్థాపనకి సంబంధించి ఉన్న పురాతన ఆధారం ఏది? ఆన్సర్ మొట్టమొదటి వరంగల్ శాసనం. కాకతీయుల కాలంలో వ్యవసాయ సాగునీటి పథకాల నిర్వహణ కోసం ఏర్పడిన ప్రత్యేక పదవీదారు ఎవరు? ఆన్సర్ ఆయగాడు. కాకతీయుల శిలాశాసనాలలో గభస్తి తేజస్సు అనే పదజాలాన్ని రుద్రమదేవిని వివరించడానికి ఎక్కడ ఉపయోగించారు?
ఆన్సర్ ఆత్రాని కోట. కాకతీయుల పరిపాలనలో వెలనాటి చోడులు అనే సామంత వర్గం వారిని ప్రధానంగా ఏ కాలంలో శరణు పొందింది? ఆన్సర్ గణపతి దేవుడు కాలం. కాకతీయుల కాలంలో కాపుల ఉద్యమాలు ప్రారంభమైన సందర్భాల్లో కాపుల కథాపతనం అనే సంఘటన ఏ పాలకుని కాలంలో సంభవించింది? ఆన్సర్ ప్రతాపరుద్రుడు. కాకతీయులు రాజ్య విస్తరణ సమయంలో గణపతి దేవుడు గెలిచి సంధి చేసుకున్న కీలక యాదవ శక్తి ఏది? ఆన్సర్ దేవగిరి యాదవులు. కాకతీయుల సైనిక వ్యవస్థలో నాయంకర్లు నియామకం మొదటగా ఏ పాలకుని కాలంలో స్థిరమైంది? ఆన్సర్ గణపతి దేవుడు. కాకతీయుల శాసనాలలో రాజ్యమునకు పరిపాలన కన్నా పరిరక్షణ గొప్పదన్న భావనను ప్రతిబింబించే వాక్యం కనిపించే శాసనం ఏది? ఆన్సర్ మట్టేపల్లి శాసనం. కాకతీయుల వారసత్వంగా పూర్ణం కావలసిన ఆధునిక తెలంగాణ రాష్ట్రంలో వారి పాలనా శైలి ప్రభావితమైన వ్యవస్థ ఏది? ఆన్సర్ నాయంకర వ్యవస్థ. కాకతీయుల కాలంలో నిర్మించబడిన ప్రసిద్ధమైన పక్కిరాజు చెరువు ఏ పాలకుడి కాలానికి చెందింది? ఆన్సర్ ప్రతాపరుద్రుడు. కాకతీయుల పరిపాలనలో అహేతుక దానాలు అనున్నది ఎక్కువగా ఎవరికి ఇచ్చేవారు? ఆన్సర్ బ్రాహ్మణులు. కాకతీయుల పరిపాలనలో మంత్రసభ అనే పదాన్ని సూచించేది ఏ స్థాయికి? ఆన్సర్ రాజకోట రాజకీయ వ్యవస్థ. ఏరు నిర్మాణాల ద్వారా స్వాతంత్రాన్ని కాపాడిన వారు కాకతీయులు అన్న ప్రకటనకు ఆధారంగా చరిత్రకారుడు ఎవరు? ఆన్సర్ మల్లంపల్లి సోమశేఖర శర్మ. కాకతీయుల పరిపాలనలో కట్టడాల నిర్మాణ శైలి ప్రధానంగా ప్రభావితం చేసే శిల్పశాస్త్ర పాఠశాల ఏది?
ఆన్సర్ శిల్పార్ణవ పాఠశాల. కాకతీయుల పాలన చివరి దశలో దక్షిణ రాష్ట్ర సర్వస్వము పోగొట్టుకున్న రోజులను వివరించేదిగా పేర్కొన్న గ్రంథం ఏది? ఆన్సర్ ప్రకాశిక. కాకతీయుల సామాజిక వ్యవస్థలో బలమైన స్థానాన్ని కలిగి ఉన్న నయనగణము అంటే ఎవరు? ఆన్సర్ సైనిక సేనా నాయకులు. కాకతీయుల రాజధానిలో ప్రసిద్ధమైన చతుర్ముఖ గోపుర ద్వారం నిర్మించబడింది ఎవరి పాలనలో? ఆన్సర్ ప్రతాపరుద్రుడు. కాకతీయుల చరిత్రకు ఆధారంగా మిగిలిన పురాతన మూలాల్లో మొట్టమొదటి మైన కళాకృతి ఏది? ఆన్సర్ వరంగల్ ధ్వజస్తంభం. కాకతీయుల పాలనలో నైసర్గిక సమానత్వం అనే భావన ప్రజల మధ్య ఎందుకు వచ్చిందని చరిత్రకారుల అభిప్రాయం? ఆన్సర్ మతపరమైన సహన విధానం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఫర్దర్గా వచ్చిన వీడియోస్లో మీకు ఏ టాపిక్ నుంచి ఎంసీక్యూస్ కావాలో కామెంట్ చేయండి.
నెక్స్ట్ వీడియోలో మనం ఇండియన్ హిస్టరీలో భాగంగా గవర్నర్ వైస్రాయ్కి సంబంధించిన ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ ఏంటో తెలుసుకుందాం.
మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.